ఓం శాంతి. అవ్యక్తంలో అవ్యక్తం. ఈరోజు మనం జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో స్మృతి దినోత్సవం రోజున అవ్యక్త బాప్దాదా ఉచ్చరించిన మధుర మహావాక్యాల సారాన్ని రెండవ భాగం వింటున్నాము. బాప్దాదా ఈ రోజును బ్రహ్మబాబాను అనుసరించే పాఠాన్ని చదువుకునే రోజుగా వర్ణించారు. జనవరి పద్దెనిమిది అంటే బ్రహ్మబాబాను అనుసరించే అనగా ఫాలో చేసే పాఠాన్ని చదువుకునే రోజు. మరి ఈ జనవరి మాసంలో ప్రత్యేకంగా మనకు ప్రతిరోజు అవ్యక్త స్మృతి దినోత్సవమే. అమృతవేళ నుండి అమృతవేళ నుండి రాత్రి వరకు మనం బ్రహ్మబాబా యొక్క కర్మరూపి అడుగులలో అడుగు వేసుకుంటూ శ్రేష్ఠ పురుషార్థం చేసుకునేందుకు ఒక ప్రత్యేకమైన చార్టు అనండి, ప్రత్యేకమైన పురుషార్థం అనండి మనము ఆచరిస్తున్నాం. కాబట్టి బాబా ఈ రోజును అంటే సంగమ యుగంలో ప్రతిరోజు కూడా మనకి బ్రహ్మబాబాని అనుసరించే రోజే, ప్రతిరోజు స్మృతి దినోత్సవపు రోజే, ప్రతిరోజు మనం అవ్యక్త బాప్దాదాతో మంగళ మిలనం చేసే అనగా కలుసుకునే రోజే. అమృత వేళ కావచ్చు, సాయంత్రం యోగం కావచ్చు, లేదా రోజు దినవారీ కర్మయోగం కావచ్చు, నిరంతరం కూడా మనం బాబాను స్మృతి చేస్తాం. మరి ఎలా స్మృతి చేస్తామంటే బ్రహ్మ బాబా ఎలా అయితే ఆది నుండి అంతిమం వరకు అనగా రోజు ప్రారంభం నుండి రోజు రాత్రి వరకు ఎలా అయితే పురుషార్థం చేశారో, కర్మలలో కార్య వ్యవహారాలలో ఏ విధంగా బ్రహ్మబాబా స్మృతి స్వరూపంగా అయ్యారో అదేవిధంగా మనం కూడా ఆ ఆ అవ్యక్త స్వరూపంగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి. బాప్దాదా చెప్పారు, ఈ అవ్యక్త దినోత్సవం అనేది అజ్ఞాని ఆత్మలను పరమాత్మ కార్యం వైపు మేల్కొల్పే రోజు. ఎందుకంటే ఎక్కువ మంది ప్రజలు బ్రహ్మబాబాను చూసి వీరి పరమాత్మ ఈ బ్రహ్మయే అని అనుకుంటున్నారు. సర్వసాధారణంగా బ్రహ్మబాబా యొక్క చిత్రాన్ని చూసి ఈ ఓం శాంతి వారికి లేదా బ్రహ్మకుమారులకి గురువు భగవంతుడు వీరే అని అనుకుంటారు. సాధారణంగా ఎవరు చూసినా జ్ఞానానికి రాకముందు కూడా మెజారిటీ మనము కూడా అలాగే అనుకుని ఉండవచ్చు. కానీ బాబా చెప్తున్నారు, ఈ బ్రహ్మకుమారీలు బ్రహ్మనే భగవంతునిగా భావిస్తారు అని. కానీ బ్రహ్మబాబా సాకారంలో పాత్ర పరివర్తన చేసుకున్న తర్వాత ఆలోచించడం ప్రారంభించారు. ఈ పాయింట్ మనం అర్థం చేసుకోవాలి.
ఎప్పుడైతే యజ్ఞం ప్రారంభమయ్యిందో సింధు కరాచీలో కావచ్చు, భారతదేశం వచ్చాక కావచ్చు, చాలామంది ఈ బ్రహ్మ ఈ బ్రహ్మబాబాయే వీరి గురువు, వీరి గురువు పాత్ర పూర్తయితే ఈ సంస్థ ఇంకా క్లోజ్ అయిపోతుందిలే అనుకునేవారు అన్నమాట. అందువల్లనే బ్రహ్మబాబా సాకారంలో పాత్ర పరివర్తన చేసుకున్న తర్వాత ఇక ఆలోచించడం ప్రారంభించారు. ఈ సంస్థ ఇంకా నడవదు, వీళ్ళ గురువు గారు వెళ్ళిపోయారు కాబట్టి వీళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారని అనుకున్నారన్నమాట. కాబట్టి బాబా చెప్తున్నారు, ఇప్పుడు బ్రహ్మకుమారీల భగవంతుడు వెళ్ళిపోయాడు అంటే బ్రహ్మబాబా అవ్యక్తమైపోయారు. ఇక వీళ్ళ పని ఈ రోజు కాకపోతే రేపు పూర్తయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది సంస్థ అని అనుకునేవారు. కానీ మీకు పిల్లలైన మీకు ఇదంతా తెలుసు, బ్రహ్మ ద్వారా చేయించేవాడు పరమాత్మ శివబాబా కనుక ఇది అంతిమం వరకు నడుస్తుంది. బాబా చెప్పే ప్రతి ఒక్క పాయింట్ కూడా మన సంశయాలను, సందిగ్ధాలను అన్నిటినీ కూడా దూరం చేస్తుంది, మనల్ని సమర్థవంతంగా చేస్తుంది. అందుకనే మురళీ హెడ్డింగ్ కూడా ఏంటి, సమర్థంగా ఉండేందుకు సహజమైన తేలికైన చాలా ఈజీ మెథడ్ ఏది అంటే శుభ చింతన చేయండి. శుభ చింతనే మనకు ఒక రక్షణ కవచం, వాటర్ ప్రూఫ్ లాగా వేస్ట్ ప్రూఫ్. అదేవిధంగా బాబా చెప్తున్నారు, ఈ సంస్థ అంతిమం వరకు నడుస్తుంది. ఎందుకంటే బ్రహ్మ ద్వారా కావచ్చు సాకార రూపంలో, ఆ తర్వాత అవ్యక్త రూపంలో బ్రహ్మ ద్వారా అవుతుంది, సాకారంలో అతిరథ మహారథుల ద్వారా అవుతుంది, నిమిత్త పరమ పవిత్ర బ్రాహ్మణాత్మల ద్వారా ఇది సంస్థ నడుస్తూనే ఉంటుంది అంతిమం వరకు. సంగమయుగం ఎప్పటి వరకు ఉంటుందో, ఎప్పటి వరకు స్థాపనా కార్యం జరుగుతూ ఉంటుందో అప్పటి వరకు ఉండాల్సిందే. ఇది ఎవరు ఏదో అంటే ఆగిపోయేది కాదు. మనది మన సంస్థ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం అనేది ఏమనుకుంటున్నారు ఇప్పుడు, వేరే మతంది, పాకిస్తాన్ నుండి వచ్చింది, లేకపోతే వేరే విధంగా వీళ్ళు రూల్స్ పాటిస్తున్నారని ఇప్పటి వరకు అనుకుంటున్నారు. కానీ ఇక కొద్ది రోజులలో సమయం సమీపానికి వచ్చే కొలది పునాదులు కదిలిపోయే టైంకి అప్పుడు అర్థమవుతుంది. కానీ అప్పుడు ప్రాప్తి పొందుకోవాలంటే సమయం అనేది ఉండదు.
అందుకే ఇప్పటికీ కూడా కష్టపడి శ్రమ చేసి సందేశాన్ని ఇస్తూనే ఉన్నారు మనందరం కూడా. కొంతమంది శ్రేష్ఠ ఆత్మలు శ్రమతో చేసి సందేశం ఇచ్చే కార్యం ఇప్పటికీ చేస్తున్నారు. కనుక ఇదేదో ఆగిపో ఆపేసే సంస్థ కాదు, లేకపోతే క్లోజ్ చేసేద్దామని పాపం అజ్ఞానంలో ఉన్న వాళ్ళు ఏదో అనుకుంటున్నారు. కానీ ఈ బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఏదైతే ఉందో అది సత్యుగం ప్రారంభం వరకు, కలియుగం పూర్తి అంతిమ సమయం వరకు కొనసాగుతూనే ఉంటుంది. ఒక వ్యక్తి ద్వారా స్థాపించబడిన సంస్థ అయితే ఒక వ్యక్తి ద్వారా దాన్ని క్లోజ్ చేయించగలవచ్చు. కానీ ఇది సాక్షాత్తు భగవంతుడు, నిరాకార పరమాత్మ శివుడు, సృష్టికర్త, సర్వులకి సద్గతి దాతైన పరమాత్మ శివుడు స్థాపన చేశారు. స్వయం వారి కొరకు కాదు, మనందరి కొరకు. ఈ జ్ఞానం ఎటువంటిది అంటే మానవులతో పాటు పశుపక్షాదులను, ప్రకృతిని, తత్వాలనన్నిటినీ పావనంగా చేసేటటువంటి జ్ఞానము. తెలుసో తెలియకో ఎవరో ఏదో చేస్తూ ఉంటారు, అది అజ్ఞానం. కాబట్టి బాబా మళ్ళీ చెప్తున్నారు చూడండి, పద్దెనిమిది ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఆరులో బాబా చెప్పారు, పిల్లలేను మీకు తెలుసు, బ్రహ్మ ద్వారా చేయించేవాడు శివ పరమాత్మ, కనుక ఈ సంస్థ అంతిమం వరకు నడుస్తుంది. ఇది పరమాత్ముని కార్యం, ఒక వ్యక్తి యొక్క కార్యం కాదు. ఒక వ్యక్తి వచ్చేసి వాళ్ళ యొక్క ధర్మాన్నో, వాళ్ళ యొక్క మతాన్నో, వాళ్ళ యొక్క సొంత దాన్నో ప్రచారం చేద్దామంటే కాదు. ఇది ఇది ఎవరిది? పరమాత్ముడి కర్తవ్యం, పరమాత్ముడి కార్యం, భగవంతుడి కార్యం, ఒక వ్యక్తి కార్యం కాదు ఇది. బ్రహ్మబాబా సాకార పాత్ర పరివర్తన అయిన తరువాత వీరిని ఏదో ఒక శక్తి నడిపిస్తుంది అని తెలుసుకున్నారు. ఇప్పుడు కూడా పరమాత్ముని తెలుసుకోలేదు, కానీ ఏదో ఒక శక్తి కార్యం నడిపిస్తుంది, ఆ శక్తి ఏమిటి అనేది చూస్తున్నారు. బాప్దాదా ఆ రోజును కూడా చెప్పారు ఈ మాట. ఈరోజు కూడా అది ప్రూఫ్ అవుతుంది. సమయం పట్టవచ్చు, కానీ సత్యానికి నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ నిరూపించాల్సి వచ్చినా మనందరం సభ్యతతోనే నిరూపిస్తాము. కాబట్టి బాబా చెప్తున్నారు, ఆలోచిస్తున్నారు, ఇది అంతా ఎవరు నడిపిస్తున్నారు? ఈ బ్రహ్మబాబా వెళ్ళిపోయినా కూడా ఈ సంస్థ ఇంకా ఇంకా ముందుకు వెళ్తుంది, చాలా పద్ధతిగా వెళ్తుంది. ఏదైనా లోపం ఉంటేనే కదా పట్టుకుని దాని ద్వారా క్వశ్చన్ చేసేది. ఎవరికి ఏమీ దొరకట్లేదు. బాబా అంతా పూర్తిగా మర్యాదలతో, ఈశ్వరీయ నియమాలతో, కట్టుబాట్లతో సంస్థని పకడ్బందీగా ఏర్పాటు చేశారు. కాబట్టి చివరికి అర్థం చేసుకోవలసిందే.
ఏమవుతుంది చివరికి? ఎవరైనా సరే అర్థం చేసుకునే తీరాల్సిందే తప్ప ఇక వేరే మార్గమే లేదు. ఎన్ని రాళ్ళన్నా విసరనివ్వండి, జ్ఞానం మీద కావచ్చు, సంస్థ మీద కావచ్చు, స్వయం పవిత్ర ధారణామూర్తుల మీద కావచ్చు, అర్థం చేసుకోవాలి వాళ్ళు అంతే తప్ప వాళ్ళు ఏమీ చేయలేరు. ఎందుకంటే ఇది ఎవరి కార్యం? బ్రహ్మబాబా కార్యమా? బ్రహ్మ కుమారీల కార్యమా? బ్రహ్మ కుమారుల కార్యమా ఏంటి? కాదు కదా. పరమాత్ముని కార్యం బ్రహ్మ ద్వారా చేయిస్తున్నారు. ఎవరి కార్యం? బ్రహ్మబాబా అవ్యక్తం అయిపోయిన తర్వాత వచ్చిన పిల్లలు అనుకుంటున్నారు బ్రహ్మబాబా ఇంత తొందరగా తన పాత్రను ఎందుకు పూర్తి చేశారు అని. ఉంటే మేము కూడా చూసేవాళ్ళం కదా, మేము కూడా బ్రహ్మబాబాను కలిసేవాళ్ళం కదా అని అనుకుంటున్నారు. మనందరం ఇంచుమించు ఆ కేటగిరీలో ఉన్న వాళ్ళమే కదా. బ్రహ్మబాబాని స్థూలమైన కళ్ళలతో అయితే చూడలేదు. బాబాను చూసుంటే బాగుండు, వారి బ్రుకుటి మీద మెరుస్తున్న శివబాబా నక్షత్రాన్ని చూస్తే బాగుండును అని బ్రహ్మబాబా చరిత్ర చదువుకుంటున్నప్పుడు మనందరికీ అనిపిస్తుంది కదా. అదేవిధంగా బాప్దాదా అంటున్నారు, ఇలా అనుకుంటున్నారు, బ్రహ్మబాబా ఇంత త్వరగా ఎందుకు వెళ్ళిపోయారు, కొంతకాలం ఉంటే మేము కూడా కలుసుకునేవాళ్ళం, చూసేవాళ్ళం. బాప్దాదా చెప్తున్నారు, కల్పపూర్వపు మహిమ కూడా ఉంది. కౌరవ సేనకి నిమిత్తమైన మహావీరుల కళ్యాణం ఎవరి ద్వారా జరుగుతుంది? బాబా అడుగుతున్నారు, కౌరవ సేనకి నిమిత్తమైన మహావీరుల కళ్యాణం ఎవరి ద్వారా జరుగుతుంది? శక్తి ద్వారానే అయ్యింది కదా. అంటే శాస్త్రంలో స్మృతి చిహ్నంలో రాయబడి ఉందట, కౌరవ సేనకి నిమిత్తమైన వారి కళ్యాణం కూడా శక్తుల ద్వారానే అయ్యిందని. అందువలన డ్రామాలో శక్తుల పాత్ర సాకార రూపంలో నిర్ణయమైపోయింది అంటున్నారు బాబా. మరి అప్పటి వరకు అవ్యక్తం అయ్యే వరకు బ్రహ్మబాబాయే పూర్తి కేంద్ర కేంద్రీకృతం అయిపోవటం, అంటే కాన్సన్ట్రేషన్ అంతా బ్రహ్మబాబా మీద. ఎప్పుడైతే బ్రహ్మబాబా స్థూలం నుండి సూక్ష్మంగా తెరచాటుకు వెళ్ళిపోయారో, అవ్యక్తం అయిపోయారో, అప్పుడిక దాదీల దీదీల యొక్క పాత్ర ముందుకు వచ్చింది. ఎందుకు? శక్తుల ద్వారా కళ్యాణం జరిగేది డ్రామాలో ఫిక్స్ అయ్యింది అంటున్నారు బాబా. బాప్దాదా చెప్తున్నారు, మాతృశక్తి లేకుండా ఈ విశ్వానికి కళ్యాణం జరగడం అసంభవం అని అందరూ ఒప్పుకుంటారు కూడా. తల్లి లేకుండా విశ్వ కళ్యాణం జరగడం అసంభవం.
అయితే మరి బ్రహ్మబాబా ఫరిస్తాగా ఎందుకయ్యారు? ఎందుకయ్యారు బ్రహ్మబాబా ఫరిస్తాగా? బాప్దాదా అడుగుతున్నారు. బ్రహ్మబాబా తన సాకార పాత్రను ఎందుకు మార్చేసుకున్నారు? ఒకవేళ బ్రహ్మబాబా ఫరిస్తా రూపం ధారణ చేసి ఉండకపోతే ఇంతమంది ఆత్మలు బాబా వద్దకు చేరుకోలేకపోయేవారు అంటున్నారు బాబా. చూసారా, బాబా అంటే స్పీడ్ స్పీడ్గా జరగాలి. వ్యక్తంలో ఉంటే అంత స్పీడ్గా జరగదు. అవ్యక్తంలో ఉంటే, అనగా అవ్యక్తంగా అయితే శివబాబాకి రథం ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎలా కావాలంటే అలా వెళ్తూ సేవ చేయొచ్చు, అంతే కదా. ఇప్పుడు వ్యక్తంలో ఉన్నప్పుడు వేరే వాళ్ళు వచ్చి మురళి చెప్పలేదు కదా బాబా, శివబాబా. అదేవిధంగా అవ్యక్తంగా అయిన తర్వాత కూడా ఎవరి శరీరం బాబా అవసరం తీసుకుంటారు? బ్రహ్మబాబా యొక్క సూక్ష్మ శరీరం ఆధారంగానే స్థాపన కార్యం అనేది చేస్తారు కదా. అందువలన బాబా ఏమంటున్నారు, బ్రహ్మబాబా సాకార పాత్ర పూర్తి చేసుకుని ఉండకపోతే, అవ్యక్తంగా ధారణ చేయకపోతే ఇంతమంది పిల్లలు బాబా వద్దకు రాలే రాలేకపోయేవారు. కాబట్టి బాబా చెప్తున్నారు, ఎందుకంటే వాయుమండలం యొక్క తరంగాలు ఈ విశ్వక్రాంతి కార్యాన్ని తేలిక చేస్తున్నాయి. ఈ పాయింట్ మరలా మరలా మనం రిపీట్ చేసుకోవాలి, మనన చింత చేయాలి. వాయుమండలం యొక్క తరంగాలు, బ్రాహ్మణాత్మలు పల్లె పల్లెల్లోని కోన కోణల్లో ఉన్న బ్రాహ్మణాత్మలైన మనందరం కూర్చుని బాబా స్మృతిలో బాబా నుండి వచ్చే కిరణాలను ప్రసరింపచేస్తూ ఉన్నప్పుడు ఎవరి యథాశక్తి, పవిత్రత, ధారణ శక్తి అనుసారంగా అంతవరకు కిరణాలు వెళ్తూ ఉంటాయి, కార్యం చేస్తూ ఉంటాయి. మరి మధువనంలో ఒక అన్నయ్య క్లాస్లో చెప్పారు ఏంటంటే, సెంటర్కి చుట్టుపక్కల వాతావరణం అంతా చాలా శక్తిశాలిగా ఉంటుంది. అనునిత్యం ధారణ చేస్తూ, యోగం చేస్తూ, బట్టీలు చేస్తూ అదొక తీర్థస్థానంగా అయిపోతుంది. బాబా అదే మురళిలో చెప్పారు ఏంటి అంటే, ఒక మురళిలో మీ సేవా కేంద్రాన్ని శక్తికుండంగా చేసేసుకోండి, నిరంతరం యోగా యోగా బట్టి చేసుకున్నట్లుగా చేసుకోండి, వాతావరణాన్ని శక్తిశాలిగా మీ యొక్క సూక్ష్మ తరంగాలతో నలువైపులా పవిత్రత శక్తి కిరణాలను ప్రసరింపచేస్తూ వా వాయుమండలాన్ని చక్కగా తయారు చేసుకోండి అని బాప్దాదా చెప్పారు. అదే పదంగా బాబా చెప్తున్నారు, ఈ వాయుమండలం యొక్క తరంగాలంట సూక్ష్మమైన సేవను తీవ్రతరం చేస్తున్నాయి.
విశ్వక్రాంతి కార్యాన్ని, ఏ కార్యాన్ని? విశ్వక్రాంతి కార్యాన్ని తేలిక చేస్తున్నాయి, ఈజీ చేస్తున్నాయి. బ్రహ్మ బాబా ముఖ్యంగా పిల్లల యొక్క భాగ్యాన్ని మేల్కొల్పడానికే ఫరిస్తాగా అయిపోయారు. ఫారినర్స్, డబల్ ఫారినర్స్ కథలన్నీ తొంభై తొమ్మిది శాతం బ్రహ్మ బాబాతో ముడిపడే ఉంటాయి. వాళ్ళ యొక్క అనుభవాలు వింటూ ఉంటే అదొక వేరే మజాగా ఉంటుందన్నమాట. భారతవాసులకి ఉన్నాయి, కానీ భారతవాసీలు గుప్తం. కానీ డబల్ ఫారినర్స్, డబల్ విదేశీయులు బ్రహ్మబాబాను సాక్షాత్కారంలో చూసినట్లుగా లేదా కలలో ఒక వృద్ధ మానవుడు కనిపించినట్లుగా వాళ్ళ అనుభవం చెప్తారు. ఎందుకంటే భారతదేశంలో ధార్మికత అనేది ఉండనే ఉంది, కానీ విదేశాలలో ఇటువంటి శ్రీమతాన్ని ధారణ చేయాలి అంటే ధార్మికత శక్తి అనేది తప్పకుండా ఉండాలి. అందున కల్పకృతం వదిలి వెళ్ళిపోయిన పిల్లలే కాబట్టి బాప్దాదా అంటే బ్రహ్మబాబా సూక్ష్మంగా వెళ్ళి వాళ్ళని పట్టుకుని వాళ్ళ భాగ్యాన్ని మెలుకొల్పునేందుకు అవ్యక్తంగా అయిపోయారు. అంటే బాబా ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే బ్రహ్మబాబా యొక్క పాత్ర, బ్రహ్మబాబా యొక్క పాత్ర ముగిసిపోయిందా అనుకుంటాం కదా మనందరం. ఎలా అయితే సంస్థ అంతిమం వరకు నడుస్తుంది అని బాబా చెప్పారో అలా వరకు అలా సంగమయం అంతిమం వరకు బాప్ దాదా అంటే బ్రహ్మ బాబా పాత్ర నిర్ణయించబడే ఉంది, ఎక్కడికి వెళ్ళిపోలేదు. విధి విధానాలు మారచ్చు, కలుసుకునే విధి విధానాలు మారచ్చు, బాబా అయితే ఉండనే ఉన్నారు. బాబా మాతో లేరు అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు అని బాబా చెప్పారు. బాబా చెప్తున్నారు, ఫరిస్తా రూపంలో సేవలో వచ్చిన తీవ్ర వేగాన్ని మీరు చూస్తున్నారు కదా. ఎప్పుడైతే బ్రహ్మబాబా అవ్యక్తం అయిపోయారో ఇక ఈ సంస్థ క్లోజ్, పెద్దవారు వెళ్ళిపోయారు, ఈ పెద్ద ఆయన ఇంక ఈ చిన్న చిన్న ఆడపిల్లల్ని ఎవరు పట్టించుకుంటారు, ఇది ఏమీ నడవదు, ఎవరింటి దారి వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోతారని అందరూ ఊహించారు. కానీ అవ్యక్తం అయిన తర్వాత ఇంకా రెట్టింపు అయిపోయింది, ఇంకా చాలా శ్రేష్టత వచ్చేసింది. ఎందుకు వచ్చేసింది అంటే వెన్నుముకగా ఎవరయ్యారు? బాప్దాదా అయిపోయారు. శక్తులు ముందుకొచ్చేశారు. అర్థమైందా? శివశక్తి సైన్యం ముందుకొచ్చేసింది, శివుడు కనిపించకుండా నడిపిస్తున్నాడు.
కాబట్టి ఎప్పటి వరకు ముఖ్యంగా పిల్లల యొక్క భాగ్యాన్ని మేల్కొల్పడానికే బాబా ఫరిస్తాగా అయి నలువైపులా సేవ చేస్తున్నారు. అందుకే కదా మీరు ఫరిస్తా రూపంలో సేవలో వచ్చిన తీవ్ర వేగాన్ని మీరు చూస్తున్నారు కదా. వేగం తీవ్రమయ్యిందా లేక తక్కువయ్యిందా, ఎలా కనిపిస్తుంది అని అడుగుతున్నారు బాబా. ఎలా కనిపిస్తుంది అంటే తీవ్రమయ్యింది. తీవ్రం అయ్యింది కాబట్టే మీరు ఇక్కడికి చేరుకున్నారు అంటున్నారు బాబా. నేను అవ్యక్తంగా మీ భాగ్యాన్ని మేల్కొల్పాను కాబట్టే మీరు ఇక్కడికి వచ్చారు అని బాబా ఆ కలుసుకున్న పిల్లల్నే అంటున్నారు ఆ రోజు. లేకపోతే ఈ పాటికి మీరు ఇంకా నిద్రపోతూ ఉండేవారు, అజ్ఞానంలో ఉండేవారు. భగవంతుడు ఎవరు అనేది స్పష్టంగా తెలిసేది కాదు, ఈ ప్రాప్తి పొందే అవకాశం ఉండేది కాదు, ఇంకా అజ్ఞాన నిద్రలో బాగా నిద్రపోతూ ఉండేవారు. ఇలా నిద్రలో ఉండే వాళ్ళని మేల్కొల్పడానికే బాబా తన స్థూల రూపాన్ని మార్చుకుని సూక్ష్మ రూపంలో అవ్యక్త ఫరిస్తాగా అయ్యి నలువైపులా విహరిస్తూ వారి యొక్క తీవ్రమైన సేవ చేస్తూనే ఉన్నారు ఇప్పటికీ కూడా. కాబట్టి బాబా అంటున్నారు, బ్రహ్మ బాబా అవ్యక్తం అయిపోయారు అయిపోయారు అని బయటి వారిలాగా అనుకోవడం కాదు. మేము కూడా బ్రహ్మ సమానంగా నష్టోమోహ స్మృతి స్వరూపులుగా అవుతాము అని బ్రహ్మ బాబాని అనుసరించే ఉత్సాహ ఉల్లాసాలు రావాలి. జ్ఞానానికి భక్తికి గల వ్యత్యాసం ఇదే అని చెప్తారు బాబా. ఏంటి, తల్లి మరణించిన హల్వా తినండి అంటే బయట వాళ్ళు అదేదో రాంగ్గా తీసుకున్నారు. వాళ్ళు అక్షరాలు, ఒత్తు పల్లులు ఈ ఇవే చూస్తారు, ఇవే వెతుకుతూ ఉంటారు. నిజంగా ఆధ్యాత్మికత పట్ల ఇష్టం ఉన్నవాళ్ళు, అనురక్తి ఉన్నవాళ్ళు ఈ జ్ఞానాన్ని ఎట్టి పరిస్థితుల్లోని విమర్శించరు. నిజంగా ఆధ్యాత్మికత లోతుల్లోకి వెళ్ళిన వాళ్ళకి బాబా చెప్పే ఈ జ్ఞానం పట్ల కావచ్చు, ఈ సంస్థ పట్ల కావచ్చు, ఎలాంటి వ్యతిరేకత ఉత్పన్నం అవ్వదు. ఎందుకంటే వాళ్ళ ఆధ్యాత్మిక సాధన ఈ సంస్థ నుండి, ఈ జ్ఞానం నుండి, అలాగే బ్రాహ్మణాత్మల నుండి వచ్చే పవిత్రత పరిమళాన్ని తప్పకుండా క్యాచ్ చేస్తుంది. పవిత్రత సింబాలిక్ ఏదైతే ఉందో ఈ మెరుపు వాళ్ళకి తప్పకుండా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఈ సాధన చేస్తూ ఉన్నారు. తెలుసో తెలియక ఇండైరెక్ట్గా భగవంతుణ్ణి పట్టుకుని వాళ్ళు కూడా పవిత్రత దా వ్రతాన్ని ధారణ చేస్తూ వెళ్తున్నారు. కాబట్టి తప్పకుండా ఈ పవిత్రత శక్తి లేదా సువాసన వాళ్ళకి వస్తుంది, తెలుస్తుంది. అందువలన మనం జనవరి పద్దెనిమిదిన బ్రహ్మబాబా లేరు, వెళ్ళిపోయారు అనేసి ఏదో బయట వారిలాగా దీనంగా ఉండటం కాదు. ఏం చేయాలని చెప్తున్నారు బాబా? బ్రహ్మబాబా వలె అనుసరించి బయట వాళ్ళైతే గురువు గారు పక్కకి వెళ్ళిపోతే శిష్యులు నేను అవుతాను నెంబర్ వన్ అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఇక్కడ అలా కాదు. పిల్లలందరినీ బ్రహ్మ బాబా గురువు గారి వలె అన్నట్లుగా ఫాలో ఫాదర్ అన్నారు బాబా. బ్రహ్మ బాబాని అనుసరించే ఉల్లాస ఉత్సాహాలు రావాలి. అందుకే బాప్దాదా ఏమన్నారు ఈరోజు ఎపిసోడ్లో ఫస్ట్ పాయింట్ ఏం చదువుకున్నాం? బ్రహ్మ బాబాను అనుసరించే పాఠాన్ని చదువుకునే రోజు ఈరోజు స్మృతి దినోత్సవం, సమర్థ దినోత్సవం లేక స్నేహ దినోత్సవం, ఏదైనా అనుకోండి. మీరు ఏదైనా పురుషార్థం చేయండి, కానీ బ్రహ్మ బాబా వలె ఉందా? బ్రహ్మ బాబాను అనుసరిస్తున్నానా? ఆలోచించండి ఒకసారి. మనం ఎలాంటి పురుషార్థమో చేసుకోవచ్చు. అంటే బ్రహ్మబాబాను తలంపు చేయడం అని కాదు, వారి యొక్క చిత్రాన్ని తలంపు చేయమని కాదు, వారి యొక్క చరిత్రని ఫాలో అవ్వాలి. వాళ్ళు ఎంతంతటి సాధన చేశారు బాబా మమ్మాలు, ఎన్ని సమస్యలను దాటుకుని వచ్చారు, వాళ్ళల్లో ఎంతటి సహనశక్తి దాగి ఉంది, ఆ సహనశక్తిని పొందేందుకు వాళ్ళు చేసిన తపస్సు ఏంటి, ఇది మనం చూసుకుని పురుషార్థం చేసుకునే రోజు ప్రతిరోజు ఈ స్మృతి దినోత్సవము యొక్క రోజు. కాబట్టి బాప్దాదా అడుగుతున్నారు, ఈరోజు ప్రత్యక్ష పాఠం చదువుకునే రోజు, స్మృతి దినోత్సవపు రోజు. ఈరోజు మీలో ఎవరికైనా మనస్సు నుండి దుఃఖం యొక్క కన్నీళ్ళు వచ్చాయా? ఎందుకంటే మనం బ్రహ్మబాబా చరిత్ర వింటూ ఉంటాం కదా, వారు అలా చేశారు, ఇంత బాగా నడిపించారు, కానీ వెళ్ళిపోయారని. ఆ అందుకు వెళ్ళిపోయారని మీ మనస్సు యొక్క దుఃఖం కన్నీళ్ళు మనస్సు నుండి వచ్చాయా అని బాప్దాదా అడుగుతున్నారు. బాప్దాదా ఇంకా సరళంగా డీప్గా అడుగుతున్నారు, బయటికి వచ్చాయా లేక లోపల కొంచెమే వచ్చాయా? ఎందుకంటే అక్కడ వాతావరణం అంతా అవ్యక్తంగా సైలెన్స్, స్వీట్ సైలెన్స్లోకి, డెడ్ సైలెన్స్లోకి వెళ్ళిపోయి ఉంటుంది. పూర్తి జనవరి పద్దెనిమిది మిలనం అంతా కూడా, సాధన అంతా కూడా సాధన అంతా కూడా ఎలా ఉంటుంది? స్మృతి శక్తివంతంగా ఉంటుంది. కాబట్టి బాప్దాదా అడుగుతున్నారు, లోపల ఏమైనా మనస్సు నుండి దుఃఖం యొక్క కన్నీళ్ళు వచ్చాయా? కొంచెమైనా దుఃఖం ఎలా దుఃఖం యొక్క అలా వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి అన్నారు. మనం కరెక్ట్గా చెప్పాలి, దుఃఖం యొక్క అలా ఏమైనా వచ్చిందా? అయ్యో బ్రహ్మ బాబా, నా బాబా, ప్రియమైన బాబా, పితాశ్రీ వెళ్ళిపోయారు కదా, ఎంతటి పరిస్థితి వచ్చింది, అరే రే అని ఏమైనా దుఃఖం యొక్క అలా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చేతులెత్తండి.
దుఃఖం వచ్చిందా? రాలేదు కదా అని బాబా అడిగారు. ఈరోజు సేవలో బ్రహ్మబాబాకి తోడు అయ్యే రోజు, దుఃఖపడే రోజు కాదు, బాధపడే రోజు కాదు. ఈరోజు సేవలో బ్రహ్మబాబాకి తోడుగా అవ్వాలి, మనం సహయోగులుగా అవ్వాలి. బ్రహ్మబాబాతో కలిసి చూడండి, ఆకాశంలో పక్షి ఒక పక్షి వెళ్తూ ఉంటే ఆ పక్షికి ఇరువైపులా ఉన్న రెక్కల పక్కన అన్ని పక్షులు వెళ్తూ ఉంటాయి. ఈ పక్షి ఎలా దిశ మారిస్తే మిగతా పక్షులు కుడి ఎడమ వైపు ఉన్న పక్షులు కూడా అదే దిశగా వెళ్ళిపోతూ ఉంటాయి. చాలా చూడచక్కటి దృశ్యం ఉంటూ ఉంటుంది కొన్ని చోట్ల. చూడండి, అంతటి ప్రకృతి పక్షులకే అంతటి ఫాలో అయ్యే శక్తి ఉంది. ఒక సాధారణ పక్షి ఎలా తిరిగితే మిగతా పక్షులు కూడా అలాగే తిరిగిపోతాయి. అదేవిధంగా ఇక్కడ కూడా మనం ఏం చేయాలి, సేవలో బ్రహ్మ బాబాకు కొద్దిగా మామూలుగా లౌకికంగా అంటారు కదా, వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడవుతాయి అనేసి, ఆ విధంగా బ్రహ్మ బాబాకి తోడు అయ్యే రోజు ఈరోజు. మరి మీరందరూ అలా సహయోగులుగా ఉంటున్నారా లేక సాక్షిగా అయిపోతున్నారా అంటున్నారు బాబా. సహయోగిలుగా అవ్వడం ఏంటి, సాక్షిగా అవ్వడం ఏంటి? ప్రతిదీ బాబా పాయింటే. కాబట్టి మనం ఏంటి అన్నది మనం పరిశీలించుకోవాలి. బాబా చెప్పే జ్ఞానాన్ని అన్ని చాలా పాయింట్లు ఉంటాయి. బాబా చెప్పే పాయింట్లు మురళీ పాయింట్లే, డ్రామా పాయింట్ కావచ్చు, సృష్టి చక్రం కావచ్చు, లేకపోతే యోగానికి సంబంధించిన సబ్జెక్ట్ కావచ్చు, కర్మయోగం కావచ్చు, నథింగ్ న్యూ పాయింట్ కావచ్చు, ఇలా కొన్ని విశేషమైన పాయింట్లు ఉంటాయి కదా. వాటిని మనం పవిత్రమైన మనసుతో దివ్య బుద్ధితో స్వీకరించినప్పుడు యథార్థ రిజల్ట్ వచ్చేస్తుంది. అంతేగాని వ్యతిరేకంగా మనకి నచ్చినప్పుడు, ఇష్టం వచ్చినప్పుడు దాన్ని మనం ఉపయోగించుకుంటే అది కరెక్ట్ అనిపించదు, కరెక్ట్గా కనిపించదు కూడా. ఇప్పుడు డాక్టర్ గారు మెడిసిన్ని ఏ విధంగా ఎప్పుడు ఏ సమయంలో వేసుకోవాలో చెప్పినప్పుడు అదే సమయంలో తీసుకున్నప్పుడు ఆ మెడిసిన్ యొక్క ప్రభావం ఉంటుంది. పథ్యం చెప్పినప్పుడు పథ్యం పాటిస్తే మెడిసిన్ యొక్క ప్రభావం ఉంటుంది, అనారోగ్యం తగ్గుతుంది. అదే మందుని వేరే పేషెంట్కి ఆ డాక్టర్ గారు వేరే సమయంలో వాడమని చెప్పి ఉంటారు. కాబట్టి నాకు నచ్చినట్లుగా నేను మెడిసిన్ వాడతాను, నాకు అవసరమైన టైంలోనే అనుకుంటే అప్పుడు ఆ రోగం అనేది తగ్గుతుందా? అదేవిధంగా బాబా ఏం చెప్తున్నారు, సహయోగులైన సాక్షిగా అన్నారు. సాక్షిగా అవ్వాల్సిన సమయంలో సాక్షిగా అవ్వాలి, సహయోగిగా అవ్వాల్సిన సమయంలో సహయోగిగా అయిపోవాలి.
సేవలో సాతి మరియు మాయ యొక్క పరీక్షలలో సాక్షిగా ఉండాలి చెప్పారు కదా బాబా. ఎలా ఉండాలి? సేవలో ముందుకు వెళ్తూ ఉండాలి, నో వెళ్తూ ఉండాలి అంతే. ఇంకా బాబా సేవలో మాయ యొక్క పరీక్షల్లో మాత్రం సాక్షిగా ఉండాలి. మాయ యొక్క పరీక్షలు అంటే నా పేరు చెప్పారా, అక్కయ్య లిస్ట్లో ఉందా, ఇంత ఇంత సేవ చేశాను కదా మరి బాబాకు తోడుగా అయ్యి నా పేరు ఇది ఎక్కడుంది, కనీసం పిలవను కూడా పిలవలేదు, నా వైపు చూసి పలకరించలేదు, నన్ను అసలు మాట్లాడనే లేదు, కుర్చీ కూడా వేయలేదు, ఇవన్నీ ఏంటి మాయ యొక్క పరీక్షలు. ఇందులో ఎలా అవ్వాలి? సాక్షిగా అవ్వాలి. సేవలో సేవ ఉంది అంటే పిలవాలా, పేరు పెట్టి పిలవాలా అని అంటారు కదా బాబా. ఆ విధంగా మనం సేవలో సహయోగులుగా అయిపోవాలి. అదేవిధంగా మాయ పెట్టే పరీక్షల్లో సాక్షిగా అయిపోవాలి. కాబట్టి ఈ జ్ఞానం, ఈ సంస్థ అంతిమ వరకు నడుస్తుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకుందాం. నలువైపులా ఉన్న సర్వసమర్థ ఆత్మలకు, సర్వమాయాజీత్ ప్రకృతిజీత్ ఆత్మలకు, సదా తండ్రిని ప్రత్యక్షం చేసే పిల్లలకు, సదా మనస్సుతో సంతోషంగా ఉండే పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చా, ఓం శాంతి. మిగతా భాగం రేపు విందాము. ఓం శాంతి.
हम आपसे क्या प्रार्थना।
आपकी।